మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను శిరీష. ప్రజెంట్ జనరేషన్లో చాలా మంది అమ్మాయిలు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వల్ల చాలా బాధపడుతున్నారు. ముఖ్యంగా అసలు ఎందుకు వస్తున్నాయి, ఏదైనా లోపం ఉందా, ఫుడ్ విషయంలో ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాలా ఏంటి, ఇందులో ఇంకా టైప్స్ కూడా ఉంటాయంట. సో ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆ టైప్స్ ఏంటి, అసలు ఎందుకు వస్తున్నాయి, ఇలా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముఖ్యంగా ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలో అన్ని తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ తేజస్విని గారు, హోమియోపతి. మేడంతో మాట్లాడదాం. Hi madam.
Hi అండి.
మేడం, ముఖ్యంగా ఈ జనరేషన్లో కాలేజ్ అమ్మాయిలైనా ఎవరైనా సరే ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వల్ల చాలా మంది బాధపడుతున్నారు. ఎందుకు వస్తలేదు, ఒకవేళ పెళ్లి కాని అమ్మాయిలు ఉంటే ఎందుకు రావట్లేదు, ఒక చిన్న డౌట్ రేజ్ అవుతుంది, ఏంటి ఏదైనా ఒక చిన్న డౌట్. సో అసలు ఎందుకు వస్తాయి అంటారు, ఇందులో టైప్స్ కూడా ఉన్నాయన్నారు. సో మాకు క్లియర్గా చెప్పండి. సో చెప్పండి.
అసలు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ చాలా కామన్ అయిపోయింది ప్రజెంట్ డేస్లో అనమాట. 18 ఇయర్స్ నుంచి 45 ఇయర్స్ వరకు అందరూ ఇంకా పీరియడ్స్ ఆడుతూ డిలే అవుతుంది, ఇలా చాలా ప్రాబ్లమాటిక్గా ఉందని చెప్తూ ఉంటారు. ఇది చాలా కామన్ అయిపోయింది ప్రజెంట్ ఉన్న డేస్లో. అసలు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఏంటంటే నార్మల్గా period cycle 21 to 35 days normal period cycle. ఈ డేస్లో ఎవరైనా ఎలా అయినా రావచ్చు అనమాట. కొందరికి 28 డేస్కి రావచ్చు, కొందరికి 30 డేస్కి రావచ్చు. ఈ రేంజ్ 21 to 35 days అనేది నార్మల్ రేంజ్ పీరియడ్కి. కానీ కొంతమంది ఎలా ఉంటుందంటే మోర్ దాన్ 35 డేస్ తర్వాత వన్స్ ఇన్ 2 మంత్స్, 2 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి ఇలా వస్తుంటుంది వాళ్ళకి. కొంతమంది ఎలా ఉంటుంది, ఒక మంత్లోనే 2 టైమ్స్ పీరియడ్ వస్తుంటుంది.
అవును.
ఇంకా వాళ్ళకి స్పాటింగ్ ఇన్ బిట్వీన్ పీరియడ్స్ మధ్యలో కూడా స్పాటింగ్ బ్లడ్ లాగా కనిపిస్తుంటుంది, అదొకటి. ఇంకా దాంతోపాటు నార్మల్గా పీరియడ్ బ్లీడింగ్ అనేది 3 to 5 days లేదంటే 3 to 7 days normal period cycle duration bleeding అవ్వడానికి. కానీ కొంతమంది ఎలా ఉంటుంది, బ్లీడింగ్ అనేది మోర్ దాన్ 7 డేస్ అవ్వనివ్వండి, 15 డేస్, 10 డేస్ అని ఇలా చెప్తూ ఉంటారు. నార్మల్గా 80 ml of blood loss అనేది పీరియడ్ టైంలో కామన్ అనమాట. కొంతమందికి హెవీగా బ్లీడింగ్ అవుతుంది, వన్ డేలోనే మేము ఎక్కువ ప్యాడ్స్ చేంజ్ చేయాల్సి వస్తుంది, ఫ్రీక్వెంట్గా ఎవ్రీ 1 అవర్కి 2 అవర్స్కి ప్యాడ్ చేంజ్ చేయాల్సి వస్తుందని చెప్తుంటారు. ఇది కూడా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కింద కన్సిడర్ చేయాల్సి వస్తుంది. ఇంకా ఎలా ఉంటుందంటే వాళ్ళకి పీరియడ్ టైం అప్పుడు ఎక్కువగా పెయిన్గా అనిపిస్తుంటుంది. నార్మల్ పీరియడ్ టైం అప్పుడు సేమ్ మైల్డ్ డిస్కంఫర్ట్ లాగే ఉంటుంది, మైల్డ్ పెయిన్తోనే ఉంటుంది. కానీ ఇది మన డైలీ లైఫ్ని ఎలా ఎఫెక్ట్ చేయదన్నమాట ఇలాంటివి ఉన్నప్పుడు. కానీ కొంతమంది ఎలా ఉంటుందంటే వాళ్ళకి డైలీ లైఫ్ ఎఫెక్ట్ అయ్యేలాగా పీరియడ్స్ ఉంటాయి, పెయిన్ఫుల్ పీరియడ్స్ అంటాం వాటిని. అలా చాలా రకాలుగా ఉంటాయి. ఇవన్నీ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనమాట. ఇందులో ఎన్ని రకాలు ఉంటాయంటే మెయిన్గా ఫస్ట్ ఆబ్సెన్స్ ఆఫ్ పీరియడ్స్ని అమినోరియా అంటాం. అంటే పీరియడ్స్ వాళ్ళకి ఆబ్సెంట్ అయి ఉంటాయి అనమాట. ఇది 2 టైప్స్ ఉంటాయి, ప్రైమరీ అమినోరియా, సెకండరీ అమినోరియా అని. ప్రైమరీ అమినోరియా అంటే అసలు ఇప్పటికీ ఫస్ట్ టైం పీరియడ్ రాకపోవడం, అది ఫస్ట్ టైం అది. సెకండరీ అమినోరియా అంటే కొంచెం ప్రెగ్నెన్సీ తర్వాత కానీ లేదంటే నార్మల్గా కొంతమందికి ఏదైనా డిసీజ్ కండిషన్ తర్వాత 3 మంత్స్ వరకు పీరియడ్స్ రాకుండా ఉంటుంది. ఇది సెకండరీ అమినోరియా. అంటే సర్టైన్ కాజ్ వల్ల వాళ్ళ పీరియడ్ ఆగిపోతుంటుంది, ఇది సెకండరీ అమినోరియా అంటాం.
ఇది ఒక టైప్ అనమాట. నెక్స్ట్ డిస్మెనోరియా అంటాం. నార్మల్ పీరియడ్ పెయిన్లో డిస్కంఫర్ట్ ఏమి ఉండదు వాళ్ళకి, పెయిన్ తక్కువగానే ఉంటుంది, మోడరేట్గానే ఉంటుంది పెయిన్ అనేది. కానీ ఈ డిస్మెనోరియా కండిషన్ ఎలా ఉంటుందంటే వాళ్ళకి సివియర్ పెయిన్గా ఉంటుంది, అన్బేరబుల్ పెయిన్ అంటారు. బ్యాక్ పెయిన్ అవనివ్వండి, స్టమక్ పెయిన్, లెగ్స్ పెయిన్, ఇలా చాలా పెయిన్స్ అనేటివి అన్బేరబుల్గా ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు దాన్ని బియర్ చేయలేరు, డైలీ యాక్టివిటీస్ డిఫికల్ట్గా వాళ్ళకి, కాలేజ్కి వెళ్ళాలన్నా స్కూల్కి వెళ్ళాలన్నా చాలా డిఫికల్ట్గా ఉంటుంది వాళ్ళకి. ఇది డిస్మెనోరియా అంటాం. ఇందులో కూడా 2 టైప్స్ ఉంటాయి, ప్రైమరీ డిస్మెనోరియా, సెకండరీ డిస్మెనోరియా అని. ప్రైమరీ అంటే పీరియడ్కి 2 to 3 days ముందు పీరియడ్స్, I mean pain start అవుతుంది, అది పీరియడ్ రాగానే ఆగిపోతుంది అనమాట. అంటే ఇది ఎలాంటి పెథాలజీ కానీ మన బాడీలో డిసీజ్ కండిషన్ ఏది లేకపోయినా నార్మల్గానే వస్తుంది, సిగ్నల్ ఇస్తుంది.
ఒక సిగ్నల్ ఇస్తుంది మనకు పీరియడ్స్ వస్తుందని.
యా, ఇది ప్రైమరీ డిస్మెనోరియా.
ఓకే ఓకే,
సెకండరీ డిస్మెనోరియా అంటాం. ఇంకా సెకండరీ డిస్మెనోరియా అంటే సంథింగ్ ఇంటర్నల్గా ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఆ ఇంటర్నల్ ప్రాబ్లం వల్ల పీరియడ్స్ ఇంకా పెయిన్ఫుల్గా మారుతాయి. ఇది సెకండరీ డిస్మెనోరియా అంటాం. వాళ్ళకి కొంతమందికి పీరియడ్ టైంలో నార్మల్ బ్లడ్ లాస్ అనేది కామన్గా ఉంటుంది, కానీ కొంతమందికి హెవీగా బ్లడ్ లాస్ అవుతుంది ఇలా చెప్తూ ఉంటారు వాళ్ళకి, అది కూడా కలర్ చేంజ్ అవుతుందని చెప్తుంటారు ఇలా. దీన్ని మనం మెనోరేజియా అంటాం. మెనోరేజియా అంటే ప్రొఫ్యూజ్ బ్లడ్ లాస్, 80 ml కన్నా కూడా ఎక్కువగా బ్లడ్ లాస్ అవ్వడం, ఎక్కువ డ్యూరేషన్ అయినా అవ్వనివ్వండి, లేదంటే ఎక్కువ అమౌంట్ ఆఫ్ బ్లడ్ లాస్ అయినా అవ్వనివ్వండి, దీన్ని మనం మెనోరేజియా అంటాం. మెట్రోరేజియా అంటాం. మెట్రోరేజియా అంటే పీరియడ్ మధ్యలో పెయిన్ఫుల్తో పాటు I mean bleeding అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది వాళ్ళకి, డ్యూరేషన్ ఎక్కువగా ఉంటుంది, 7 days కన్నా 10 days కానివ్వండి.
అట్లా అవ్వచ్చు అంటారా మేడం? ఇప్పుడు నార్మల్గా మనకి సైకిల్, ఇప్పుడు పీరియడ్ సైకిల్ 5 days అనుకుంటాం కదా, మరి మోర్ దెన్ 7 days 15 days అది మనకు మంచిదే అంటారా?
కాదండి, అసలు నార్మల్ కంటే ఏది ఎక్కువ ఉంటుందో అదంతా అబ్నార్మల్ కిందకే కన్సిడర్ చేయాలి మనం. వాళ్ళకి ఏదైనా ఇంటర్నల్గా ప్రాబ్లమాటిక్గా ఉంటే మాత్రమే ఇలా అబ్నార్మల్గా, I mean ఎక్కువ డ్యూరేషన్ అవ్వనివ్వండి, ఎక్కువ అమౌంట్ ఆఫ్ బ్లడ్ లాస్ అవ్వనివ్వండి కామన్గా ఉంటుంది వాళ్ళలోని. ఇంకా లాస్ట్ వచ్చేసి మెట్రోరేజియా అంటాం అనమాట. అంటే ఇంటర్మెన్స్ట్రువల్ బ్లీడింగ్ అంటాం దీన్ని. ఎలా ఉంటుందంటే పీరియడ్కి పీరియడ్కి మధ్యలో జస్ట్ స్పాటింగ్ లాగా అనిపించవచ్చు, అది స్పాటింగ్ అయినా అవ్వండొచ్చు, లేదంటే వాళ్ళకి కంటిన్యూస్ బ్లీడింగ్ అయినా 1 day 2 days bleeding అయినా అయి ఉండొచ్చు వాళ్ళకి. ఇది ఒక రేంజ్ లాగా ఉంటుంది. ఈ అన్ని టైప్స్లో కామన్గా అనేది ఇర్రెగ్యులర్ పీరియడ్స్గా కన్సిడర్ చేస్తాం మనం మెయిన్గా. ఇన్ని టైప్స్ ఉన్నా కూడా వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క పెథాలజీ లాగా, I mean కొంతమందికి డ్యూరేషన్ ఎక్కువ ఉండొచ్చు, కొంతమందికి బ్లీడింగ్ ఎక్కువ ఉండొచ్చు అనమాట. ఇలా ఒక్కొక్కరికి వేరియేషన్ కామన్గా ఉంటుంది వాళ్ళలో. ఇలా కామన్గా అసలు వాళ్ళకి ఎందుకు ఇలా ఇర్రెగ్యులర్ బ్లీడింగ్ వస్తుందంటే వాళ్ళకి మెయిన్గా ఒకటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్. ఈ 18 years ఉన్న వాళ్ళు, 25 years ఉన్న వాళ్ళు కామన్గా వచ్చేది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల. దీనివల్ల ఎవ్రీ మంత్ పీరియడ్ టైం అప్పుడు ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. కానీ కొంతమందిలో ఈ హార్మోన్స్ ఎక్కువ అవ్వడం కానీ, లేదంటే ఇంకా తగ్గిపోవడం కానీ, నార్మల్ లెవెల్ కంటే ఇంకా తక్కువైనప్పుడు ఉంటాయి కదా, అలాంటి కండిషన్స్లో వీళ్ళకి ఇలా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కామన్గా ఉంటాయి.
తక్కువ అయినప్పుడు. ఓకే,
తక్కువైనప్పుడు, కొంతమందిలో ఎక్కువైనప్పుడు ఉంటాయి అనమాట. Next thyroid problems. హైపోథైరాయిడిజంలో ఎలా ఉంటుందంటే పీరియడ్స్ అనేటివి ఇర్రెగ్యులర్గా ఉంటే దాంతోపాటు హెవీ బ్లీడింగ్ ఉంటుంది వాళ్ళకి. హైపర్ థైరాయిడిజం అంటే వాళ్ళకి పీరియడ్ ఇర్రెగ్యులర్తో పాటు స్కాంటీ బ్లీడింగ్ ఉంటుంది, అమౌంట్ ఆఫ్ బ్లీడింగ్ తక్కువగా ఉంటుంది వాళ్ళలోని. ఇలా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వల్ల ఉండొచ్చు, లేదంటే PCOS అంటాం, పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్. ఈ PCOS ఉన్న వారిలో కూడా సేమ్ ఇదే ఇర్రెగ్యులర్ ప్యాటర్న్ ఫాలో అవుతుంది. కొంతమందికి 3 మంత్స్ పీరియడ్ రావడం, లేదంటే ఒక అట్ ఏ టైం వచ్చినా కూడా ఎక్కువ హెవీ బ్లీడింగ్ అవ్వడం, ఇలా కామన్గా ఉంటుంది. ఈ పీసీఓఎస్లో ఇంకొక కాజ్ ఇంకొకటి ఏముంటుందంటే యానోవులేషన్ సైకిల్స్ అంటాం. అంటే ప్రాపర్గా ఎవ్రీ మంత్ ఎగ్ రిలీజ్ అవ్వకపోయినా వాళ్ళకి పీరియడ్ స్టార్ట్ అవుతుంది. అంటే వాళ్ళకి రెగ్యులర్ పీరియడ్సే ఉన్నాయి కదా, మాకు ఏం ప్రాబ్లం లేదని కన్సిడర్ చేస్తుంటారు చాలా మంది. కానీ అది కూడా ఒక ప్రాబ్లమాటిక్ కండిషన్ అనమాట. ఎలా అంటే ఎవ్రీ మంత్ మనకు ఒక ఎగ్ రిలీజ్ అవుతుంది, కానీ పీసీఓఎస్ ఉన్న వాళ్ళు ఎగ్ రిలీజ్ అవ్వకపోయినా కూడా వాళ్ళకి పీరియడ్ స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఆ కండిషన్స్లో కూడా మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయి, ఇటువంటి ఫైబ్రాయిడ్స్ అవ్వనివ్వండి, ఎండోమెట్రియోసిస్ అవ్వండి, ఇలాంటి అన్ని కండిషన్స్లో వాళ్ళకి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కామన్గా కనిపిస్తూ ఉంటాయి వాళ్ళకి. ఇలాంటప్పుడు ఎక్కువ హెవీ లాస్ అయిందనుకో బ్లడ్ అనేది, వాళ్ళకి అనీమియా వచ్చే పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. I mean సివియర్గా బ్లడ్ లాస్ అయిపోతూ ఉంటుంది నార్మల్ కన్నా కూడా. మన బాడీలో బ్లడ్ లెవెల్స్ కానివ్వండి, ఐరన్ లెవెల్స్ కానివ్వండి తగ్గిపోతూ ఉంటాయి. ఇలా వాళ్ళకి అప్పుడు వీక్నెస్గా అనిపిస్తుంటుంది, డిజీనెస్, కళ్ళు తిరిగినట్టు పడిపోతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది వాళ్ళలో. ఇవన్నీ కామన్గా వస్తుంటాయి ఇర్రెగ్యులర్ పీరియడ్స్లో అసలు వాళ్ళు.
ముఖ్యంగా ఇట్లా 3 మంత్స్కి ఒకసారి అవుతున్న వాళ్ళు ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలంటారా?
ఖచ్చితంగా అండి. ఎప్పుడంటే ఈ 3 మంత్స్కి ఇలా వన్స్, కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే
అంటే 3 మంత్స్ వరకు వెయిట్ చేయొచ్చా? 1 మంత్ 2 మంత్స్లో కూడా చేయొచ్చు కదా డాక్టర్ని కన్సల్ట్?
యా,
ఆ 3 మంత్స్ వరకు వెయిట్ చేసే బదులు 2 మంత్స్లో కన్సల్ట్ అవ్వచ్చు.
అవ్వచ్చు. బట్ ఇన్ బిట్వీన్ ఫ్యాక్టర్స్ మనం కన్సిడర్ చేయాలి. ఆ టైంలో వాళ్ళైనా స్ట్రెస్ఫుల్గా ఉన్నా కానీ పీరియడ్స్ అనేటివి, హార్మోన్స్ అనేటివి, కార్టిసాల్ హార్మోన్ ఎక్కువ అవుతుంది, దానివల్ల పీరియడ్ హార్మోన్స్ తగ్గించేలా చేస్తుంది. లేదంటే ఎక్కువగా ఎక్సర్సైజ్ చేయడం కానీ, ఇలా ఎక్సర్సైజ్ చేసినప్పుడు హార్మోన్ లెవెల్స్ ఫ్లక్చుయేషన్ జరుగుతుంది. ఇలా ఈ 3 మంత్స్ గ్యాప్లో వాళ్ళకి ఇలాంటి ఏమైనా స్ట్రెస్ఫుల్ లైఫ్లో కానీ, ఎమోషనల్ ఇంపాక్ట్ ఏదైనా ఉన్నట్టయితే, లేదంటే ఎక్కువగా ఎక్సర్సైజ్ చేయడం కానీ, ఇలాంటివి ఏమైనా ఉన్నట్టయితే కొంతవరకు 1 or 2 months wait చేసిన తర్వాత అప్పటికి వస్తే నార్మల్ అనుకోవచ్చు. ఆమె ఆ ఫ్యాక్టర్స్ వల్ల ఇది సప్రెస్ అయినచ్చు కన్సిడర్ చేయొచ్చు. లేదు అలాంటి ఫ్యాక్టర్స్ ఏది లేనప్పటికీ వాళ్ళకి ఇలా పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ ఉన్నట్టయితే ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి.
ఖచ్చితంగా మెడిసిన్స్ కూడా యూజ్ చేయాలి.
యా, ఖచ్చితంగా యూజ్ చేయాలండి.
సో మేడం, ఓవరాల్గా మాకున్న చాలా డౌట్స్ని క్లియర్ చేశారు. Thank you so much.